అందరికీ పేరు పేరున యొక్క పర్ణశాలలో ఈరోజు మన గురువు గారు అందరికీ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. కాబట్టి మేమందరూ కూడా మన ఎన్ ప్రసాద్ గురువు గారికి మా కమిటీ అంతా కూడా సన్మాన కార్యక్రమం చేయాలని మరి మరి
ఇక్కడ విచ్చేసినటువంటి సకల కళారంగం అధ్యక్షులు గారికి, అట్లాగే మండల నాయకులు గారికి, గురువులకు, టీం లీడర్లకు, కళా బృందాలకు, ఇక్కడ అమిలేపల్లి వాస్తవ్యులకు, పెద్దలకు, పిన్నలకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా జానపద వృత్తి కళాకారుల సంఘం కళాబంధనాలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ కళలో అంతరించిపోకుండా కాపాడినటువంటి గురువులు, ఈరోజు ఇక్కడ పండగ వాతావరణం నెలకొన్న మన ప్రసాద్ గారికి అందరికి కూడా కళాభివందనాలు. అట్లాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక పోరాటాలు నాతో పాటు సహనాయకుడిగా ఉన్న ప్రసాద్ గారు, మండల నాయకులు అనేక కార్యక్రమాలు సాధించాం. తిరుమలలో ప్రత్యేక దర్శనమైతేనేమి, పన్నెండు బృందాలకు రోజుకు అవకాశం అయితేనేమి, బ్రహ్మోత్సవాల భాగంగా కళా బృందాలు ఉపయోగించుకోవడంలో, అట్లాగే గవర్నమెంట్ తరఫున కార్డులు సాధించడంలోనూ అందరితో కూడా ఈ సంఘం స్థాపించిన తర్వాత అనేక కార్యక్రమాలు చేపట్టి విజయం చేకూర్చాం. అట్లాగే ఈ ఈరోజు ఇక్కడ మీ గురుదక్షిణగా ఇంకో విషయం చెప్పదలుచుకున్నా. ఏమంటే, తెల్లవారే మీ గురువుకు ఫోన్ చేసి ఎట్లాగో గజ్జి గజ్జి పూజ కార్యక్రమం నిర్వహించారో, మీకు ప్రథమంగా ఏదో ఒక దేవాలయానికి పోవాలి కాబట్టి బ్రహ్మోత్సవాలు ఐదు తావాలు జరుగుతూ ఉన్నాయి, మీరు కూడా ఒకరోజు పాల్గొని రమ్మని ఎనిమిదో తేదీ మీకు ప్రోగ్రాం కపిల తీర్థంలో పెట్టాం. లక్షణంగా మీ గురువుతో పాటు ఆడుకొని, ఇంకో విషయం ఏమంటే, గురువు గారు ఆ రోజే నాకు నాటకం ఉంది కాబట్టి నేను ఇబ్బంది పడతానేమని చెప్పి వాళ్ళకు మీరు ఖచ్చితంగా ఒక ఒక పూట పాల్గొనండి, రెండో పూట వాళ్ళే పాల్గొని వచ్చేస్తారు. ఎందుకంటే ఈ అవకాశం ఫస్ట్ సారి వాళ్ళు ఎట్లా దేవాలయానికి పోవాలి కాబట్టి, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా మీ ఆటపాట చూడాలి కాబట్టి వీళ్ళకు ఎనిమిదో తేదీ ఖచ్చితంగా తీసుకొని పోండి. ఏడో తేదీ నైట్ మీరు బయలుదేరతారా, లేదంటే ఆరు గంటలకు మాత్రం అక్కడ చేరాలా. అక్కడ ప్రోగ్రామ్ అసిస్టెంట్కు, దేవస్థానం అధికారులకు మీ పేరు చెప్పా, ప్రసాద్ గురువు పేరు ఇచ్చా. ఎవరైతే అక్కడ లీడర్గా ఉంటారో లీడర్ కానీ గురువు కానీ మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు మీరు పెట్టుకొని మీ టికెట్లు తీసుకొని పోతే ఆ చెక్కు కూడా మీకు ఎవరికైతే ఇస్తారో వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ఈ అవకాశం మీరు మీ గురువు ఆజ్ఞతో పెట్టాం కాబట్టి చక్కగా ఆడుకొని వస్తారని కోరుకుంటూ, ఇక అనేక బృందాలు కాసుకున్నాయి కాబట్టి అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటాను. సెలవు మిత్రులారా.
దయచేసి హలో.